ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
vruschika rasi. కృష్ణం వందే జగద్గురుం. ఈ యొక్క vruschika rasi వారికి ఈ జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క vruschika rasi వారికి లాభంలో కేతువు, అర్ధాష్టమ శని, పంచమంలో రాహువు, ఆ తర్వాత మరి సప్తమంలో చక్కగా కుజ గురులు ఉండడము, భాగ్యములో మనకి రవి శుక్రులు జూలై మధ్య తర్వాత ఉండడము, రాజ్యస్థితిగతుడైనటువంటి బుధుడు జూలై మధ్య తర్వాత ఉండడం జరుగుతుంది. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఏ విధమైనటువంటి బెంగ అవసరం లేదు. ఈ యొక్క vruschika rasi వారికి కొత్త కొత్త స్నేహాలతో మీరు చక్కగా చేసుకుంటూ ముందుకు వెళ్తారు. కొత్త స్నేహాల వలన నష్టపోయామండి అనేటటువంటి విషయాన్ని మీరు ఆలస్యంగా తెలుసుకోగలుగుతారు. పిల్లల మీద అమితమైనటువంటి ప్రేమతో పిల్లలు ఏది అడిగితే అది చేయడము, చివరికి మీరు వాళ్ళు ఎలా అబద్ధం ఆడుతున్నారా నిజం చెప్తున్నారా కూడా తెలుసుకోకుండా హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు బయట ఉంటామంటే కూడా మీరు అగ్రి అవ్వడము, వాళ్ళ చెప్పింది వినడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి పిల్లల విషయంలో కొంచెం స్ట్రిక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క మనకి ఈ vruschika rasi వారు కొంత ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ట్రాన్స్ఫర్స్, మనకి ఇక్కడి నుంచి ఇంకొక చోటకి ట్రాన్స్ఫర్లు కావాలండి. మనం భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉద్యోగాలు, వీళ్ళకి ఏమవుతుంది, ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ కావాలి. కానీ కోరుకున్న చోట్లకు అవుతాయా అంటే vruschika rasi వారికి ఇప్పుడు కోరుకున్న చోట్ల అవడానికి అవకాశాలు ఉన్నాయి చక్కగా. వీళ్ళకి సర్జరీలు పడడానికి అవకాశాలు ఉన్నాయి ఈ vruschika rasi వారికి. ఇక ధన నష్టము అవడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా మీకు పరిచయమైనటువంటి వాళ్ళ వల్ల ధనంని నమ్మి మీరు ఇవ్వడము, తిరిగి మళ్ళీ వాళ్ళు మోసం చేసి ఇవ్వకపోవడం అనేటటువంటి సంఘటనలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొత్త వాళ్ళకు కొంచెం దూరంగా ఉండండి. తర్వాత ఈ యొక్క vruschika rasi వారి యొక్క చేపల రొయ్యల చెరువులు పెంచుతారు. పౌల్ట్రీసు, హ్యాచరీసు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది.
ఇక వ్యవసాయం, రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు. అయినప్పటికీ కూడా ఇంకా అధికంగా మనం చేయవచ్చు అనేటటువంటిది వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి రైతులు కొద్దిగా నష్టపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే గతంలో చేసినటువంటి అప్పుల వల్ల, అంటే వ్యక్తులు, తర్వాత ప్రైవేట్ వ్యక్తులు, తర్వాత ఈ యొక్క బ్యాంకుల దగ్గర నుంచి చేసినటువంటి ఈ అప్పుల వల్ల వీళ్ళు ఈ యొక్క వృశ్చిక రాశి వారు నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే తిరిగి ఇవ్వరన్నమాట అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు. అలాగే మీరు చేసినటువంటి అప్పులు ఈ వృశ్చిక రాశి వారు మళ్ళీ తిరిగి ఇవ్వడానికి కొంత టైం పడుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు ఆలస్యంగా తెలుసుకోగలుగుతారు. ముందుగా నాకేంట్లే, మా అబ్బాయి వ్యాపారం చేస్తున్నాడు, నాకు మా అమ్మాయి ఉంది, అందరూ సెటిల్ అయిపోయారు, నేను 5 నిమిషాల్లో తీర్చేస్తాను అనేటటువంటి వాళ్ళకి మీ మీదే మీ పిల్లలు ఆధారపడడం అనేటటువంటి విషయం ఈ నెలలో చూసి మీరు ఆశ్చర్యపోతారన్నమాట. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఆ తర్వాత పారితోషికాలు మంచిగా అందుతాయి. సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పేరు ప్రతిష్టలు వస్తాయి. సినిమా హీరోయిన్లకి మంచి గుర్తింపు వస్తుంది, హీరోలకి మంచి ప్యాకేజీలు వస్తాయి. కాబట్టి ప్రొడక్షన్ వింగు, ఆ తర్వాత టెక్నికల్ వింగ్ అంతా కూడా ఈ సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది బ్రహ్మాండంగా మనకి వస్తుందన్నమాట. అలాగే ఉపాధ్యాయులు, టీచర్, ఈ యొక్క లాయర్లు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఇలా సొంత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్ కోర్సెస్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మీకు లాభాలు రావడానికి చక్కటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయన్నమాట. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి, విదేశీ సంబంధమైనటువంటి టూర్స్కి వెళ్ళడానికి అనేక మంది ఈ వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. దాని ద్వారా వీళ్ళంతా కూడా మనకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏమవుతుందంటే అండి, ఫారెన్ టూర్స్ వెళ్ళాలనేటటువంటి కోరిక మీకు ఉంటుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే నవగ్రహ దేవాలయం చుట్టూ తిరుగుతూ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకుంటూ చేస్తూ శనివారం శనివారం ఇంత నూనె, నువ్వుల నూనెని స్వామివారి పైన, శనీశ్వర స్వామివారి పైన వేస్తూ ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించడం ద్వారా మీకు వచ్చేటటువంటి కష్టాలని మీరు పోగొట్టుకోవచ్చు. శుభమస్తు.
ధనుస్సు రాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ ధనుస్సు రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ధనుస్సు రాశి వారికి ఎంత బాగుందంటే ఆ రాశిలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. అంటే ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఇది మీ జాతకం కూడా ఇంచుమించు అలాగే ఉంటుందన్నమాట ఈ నెలలో. కారణం ఇప్పుడు మనకి ఏమండి, మేము ఇంతకాలం కూడా మీరు చక్కగా అనుభవిస్తూ వచ్చారు ధనుసు రాశి వాళ్ళు. ఇకపై కూడా ఉంది, కాకపోతే కొంచెం గురుబలం తగ్గిందనమాట. అందువలన ఆయన కూటమితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ఈ ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితుల్ని మనకి ఈ జూలై నెలలో ఏ విధంగా ఉందో చూసుకుంటే శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కుజగురులు వృషభ రాశిలో జూన్ మధ్య నుంచి, ఆ తర్వాత జూన్ రెండో భాగంలో చక్కగా మనకి ఈ యొక్క రవి శుక్రులు మకర రాశిలో ఉండడం, సింహరాశిలో బుధుడు ఉండడం, ఇది ఈ కేతువేమో కన్యా రాశిలో ఉండడం. దీని కారణంగా మనకి ధనుసు రాశిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఉద్యోగాలు చెక్కు చెదరదు, ఉద్యోగాలు పోతాయి అనేటటువంటి భయం అవసరం లేదు, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అవసరం లేదు. కాబట్టి సాఫ్ట్వేర్లో రిసెషన్ టైంలో కూడా మనకి ఈ ధనుసు రాశి వారి ఉద్యోగాలు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా కూడా వాళ్ళకి నష్టం కలగలేదు. ఇకపై ఈ నెలలో కూడా కలగదనమాట. ఇక ఈ ధనుస్సు రాశిలో మరి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే మనకి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు. కాబట్టి అనవసరమైనటువంటి టెన్షన్స్, అంటే అనవసరమైనటువంటి విషయాల్లోకి వీళ్ళు వెళతారు. బంధువులందరికీ కూడా ఫాల్స్ ప్రామిసెస్ చేస్తారు. ఓకే, మేము ఈ పెళ్ళిళ్ళు మేము చేస్తాం, మా చెల్లెల కొడుకులకి మా చెల్లెల కూతుర్లకి మేము కట్నం ఇస్తాం, బంగారం ఇస్తామని ఇలాగా అనుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, అంత డబ్బు ఇద్దాం అనుకుంటే వీళ్ళ భార్యలు వాళ్ళు ఒప్పుకోవాలి కదా, ఏదో కొంత ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. వాళ్ళ తల్లులు కూడా ఇవ్వద్దని అంటారు. ఎంతో కొంత ఇచ్చినప్పుడు వాళ్ళ పిన్నులు వాళ్ళ అత్తలు ఎవరైతే ఆశిస్తారో పాపం అటువంటి వాళ్ళు కొంత నిరాశ పడేటటువంటి అవసరం ఇది ఏర్పడుతుంది. దాంతో కొంచెం కంగు తింటారనమాట. ఆ తర్వాత శని బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి కష్టపడతారు, శ్రమిస్తారు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. చిన్న స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి మనం టాటా స్టీల్స్ లాంటి గొప్ప పెద్ద పెద్ద సంస్థల ఓనర్లే కాకుండా అందులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు జరుగుతాయి. ఉద్యోగ విషయాల్లో మీకు సెక్యూరిటీతో పాటు మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనండి, లేకపోతే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, ఆ డబ్బులన్నీ కూడా వచ్చేస్తాయి. మీ టీఏలు, డిఏలు, అరియర్స్ ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క ప్రైవేటు ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తించి వీళ్ళు కష్టపడుతున్నారు, మనం ఇవ్వాలి అని చెప్పి మనం అడగకుండానే వాళ్ళ సహాయాలు అనేటటువంటిది ప్రైవేట్ ఉద్యోగస్తులకి చేస్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ధనుస్సు రాశి వాళ్ళకి అఖండమైనటువంటి వైభవం అనేటటువంటిది కలుగుతుంది. ఇక తోటి ఉద్యోగస్తుల్లో గౌరవము, సబార్డినేట్స్ వల్ల రెస్పెక్టు, తోటి ఉద్యోగస్తులు కోఆపరేషన్ చేసుకోవడము, అధికారుల యొక్క ఈ యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదన్నమాట. కాబట్టి దైవభక్తి బాగా పెరుగుతుంది. తీర్థక్షేత్రాలకి ఇవన్నీ కూడా తిరుగుతారు, దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా బాగానే చేస్తారు. అయితే పేద వాళ్ళకి మీరు చేసేటటువంటి సహాయాలు వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మీ యొక్క జాతకం రెట్టింపు అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ ఇళ్ల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, స్థలాలు అమ్మేటటువంటి వాళ్ళు, బిల్డింగ్లు కట్టేటటువంటి వాళ్ళు, బిల్డర్లు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి అష్టమంలో పడిపోయినటువంటి రవిశుక్ర ప్రభావం వలన ఆడవాళ్లతో గొడవలు, చికాకులు, అనవసరమైనటువంటి అపనిందలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే తప్పకుండా మనకి ఈ లేడీస్తో డీల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటే ఇంకా మంచిదనమాట. ఇక చేపల రొయ్యల చెరువులు, మాంసం షాపులు, మటన్ షాపులు, చేపలు అమ్మేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మంచి బ్రహ్మాండంగా సంపాదిస్తారు. తాపీ మేస్త్రులు, కార్పెంటర్ మేస్త్రులు, లేబర్ ఎవరైతే ఉన్నారో అటువంటి కష్ట జీవులు వీళ్ళకి చక్కటి ఆదాయం అనేటటువంటిది, పనులు అనేటటువంటివి దొరుకుతాయి అన్నమాట. అలాగే ఈ మానసికమైనటువంటి ఆందోళనకు ఎక్కువ గురవుతారు, ఇది లేకుండా చూసుకోండి. ముఖ్యంగా రెమెడీస్ ఏంటంటే పరిహారాలు మనకి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి ఆ మనకి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటం పెట్టుకోండి, ఆ అమ్మవారి పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి, లేదా ఏ శ్రీచక్రాన్నో ఏదో ఒక యంత్రాన్ని పెట్టుకుని బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అనే మహామంత్రంతో మీరు కనుక పూజ చేసుకున్నట్లయితే మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.